నీట్ అడ్మిషన్ స్థానికతపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలంటూ ఆదేశించింది.
నీట్ అడ్మిషన్ స్థానికత విషయంలో తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలల్లో మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి స్థానికత వివాదంపై పూర్తి స్థాయి వాదనలు విన్న హైకోర్టు ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలని తీర్పునిచ్చింది. తెలంగాణలో పర్మనెంట్ అడ్రస్ ఉన్న వారికి అడ్మిషన్ ఇవ్వాలంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. లోకల్, నాన్ లోకల్స్ పై రూల్స్ రూపొందించాలని తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు నాన్ లోకల్స్ ను ఎలా పరిగణిస్తున్నారంటూ ప్రశ్నించింది. జీవో 33 మార్గదర్శకాల్ని మరోసారి జారీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. నీట్ కు ముందు 4 ఏళ్ల లోకల్ నిబంధనపై హైకోర్టును 100 మందికి పైగా అభ్యర్థులు ఆశ్రయించారు. జీవో 33 మార్గదర్శకాల్ని జారీ చేసి 100 మంది అభ్యర్థుల్ని స్థానికులుగా పరిగణించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాళోజీ నారాయణరావు వైద్య యూనివర్సిటీ విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాలని మెడికల్ అడ్మిషన్ల నిబంధనల్ని సవరిస్తూ రూల్ 3Aను చేరుస్తూ ప్రభుత్వం జీవో 33ను జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతోనే జీవో తీసుకొచ్చినట్టుగా ప్రభుత్వం తరపు లాయర్ తెలిపారు. నిబంధనల్ని తీసుకొచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని తెలిపారు.